వేరే ఏం యూజ్ చేయకుండా సింపుల్గా ఇలా మన హ్యాండ్ వేసుకోవచ్చు వడలు. ముందుగానే చేసాను, నిన్న కూడా అలాగే సరిపోలేదనమాట, అందుకని కొంచెం ఎక్కువ. హలో ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ సండే వచ్చేసి లేచినప్పటికే టైం ఎక్కువ. ఇంకా నేనైతే నైటే అనుకున్నాను గారెలు చేసుకుందాము రేపు మార్నింగ్ అని చెప్పి. సో ఇప్పుడు నుంచి ఎందుకు పప్పు మధ్యలో లేస్తాను కదా, 3ంటికి 4ంటికి ఇలా లేచినప్పుడు అప్పుడైతే నానబెట్టేస్తాను, మార్నింగ్ అయిపోద్ది అనుకుని చెప్పి పప్పు అయితే నానలేదు. ఇంకా నేను ఇంకా మార్నింగ్ లేచినప్పటికి ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయిపోయింది అనమాట. ఇంకెప్పుడు ఇప్పటికైతే హడావుడిగా స్పీడ్ స్పీడ్గా పప్పు అయితే నానబెట్టేశాను. ఇలాగే మధ్యలో మనం లేచి నానబెడతాము అని అనుకున్నామంటే ఆ రోజు అస్సలు మెలకు రాదు. నార్మల్గా అయితే నాకు రోజు మెలకు వస్తుంటుంది, ఈరోజు అయితే అస్సలు రాలేదు, అలా పడుకుని ఉండిపోయాను. ఇంకా ఇప్పుడు నుంచి టైం అయిపోతుంది కదని చెప్పి ముందు అయితే రైస్ పెట్టేశాను. ఇంకా టిఫిన్ చేయకుండా మామూలు పెరుగన్నం మార్నింగ్ తినేద్దామని చెప్పి రైస్ పెట్టేశాను. మా లక్కీ అయితే ఒక సైడ్ అల్లరి స్టార్ట్ చేశాడు. ఇంకా ఎలా నించున్నాడు చూసుకుంటూ. లక్కీ లక్కీ నాన్న, పండు తల్లి, లక్కీ బయటికి వెళ్తావా? బయటికి వెళ్తావా? బయటికి వెళ్తావా? ఇంక మార్నింగ్ లేచింది మొదలు నేను కిచెన్లోకి రాగానే నా వెనకైతే వచ్చేసాడు. అలానే వచ్చి ఇప్పుడు డోర్ పట్టుకుని ఆ పైకి అన్నీ చూస్తున్నాడు. మా ఇంటి ఎదురుగా కొబ్బరి చెట్టు ఉంటుంది బ్యాక్ సైడ్, ఆ చెట్టు అయితే గాలికి ఎగురుతూ ఉంటుంది. ఇంకా ఆ చెట్టుని అయితే ఇక్కడ నుంచి చూస్తూ ఉంటాడు అనమాట. ఇదే పని రోజు. ఇంకా మా లక్కీ బయటికి వెళ్ళడం కోసం ఎదురు చూపు. ఇంకైతే లక్కీకి టైం అవుతుంది కదని చెప్పి ఒక సైడ్ అయితే ఉక్కురు అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా ఉక్కురు పెట్టిస్తే లక్కీ ఉక్కురు తినేసాడంటే ఇంకా ఫుల్గా ఆడుకుంటాడు. ఇప్పుడైతే బయటకు వచ్చేసాడు డైరెక్ట్గా. ఇంకా ఈ ద్వారం దగ్గర నించొని చూసి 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 ఇంకా మరి ఆగలేదనమాట. ఎప్పుడెప్పుడు బయటికి వెళ్తామా అని ఎదురు చూసుకుంటూ ఉన్నాడు. అలా మెల్లికి దాటేసి ఇంక బయటికి వెళ్ళిపోయాడు. అక్కడ నేను స్టూల్ అన్నీ పెడతాను, ఇంకా వాటిని చూస్తున్నాడు. ఇగోండి నేను చెప్పాను కదా కొబ్బరి చెట్టు బ్యాక్ సైడ్ అని, ఆ చెట్టు అయితే ఎగురుతూ దాని రొమ్మలు అయితే ఎగురుతూ ఉంటాయి కమ్మలు, అవైతే వాటి వైపు అయితే చూస్తూ ఉంటాడు అనమాట ఆ చెట్టు కాసాను. ఇంకా ఆ చెట్టు ఎగురుతుంటే ఈడు ఇక్కడ నుంచి ఆనందపడిపోతాడు. ఇంకా ఆ చెట్టు <laughs> ఏదో దగ్గర ఉన్నట్లు ఎప్పుడు వచ్చినా అదే చూసుకుంటూ ఉంటాడు అనమాట. ఇంకా నేను ఇగోండి లక్కీకి ఉక్కిరి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఉక్కిరి అయిపోయింది. ఇది కొంచెం చల్లారి పెట్టాక ఇది పెట్టిస్తే ఇంక తినేస్తారు లక్కీ. తినేసాడంటే ఇంకా నెక్స్ట్ స్నానం చేసి వచ్చు. స్నానం చేస్తే ఇంకా లక్కీ పని అయిపోయినట్టని. అప్పుడు వరకు ఇంకా కిచెన్లోంచి బయటకు పోడు. ఇంకా కిచెన్లో ఎక్కడెక్కడే ఆడుతున్నాడు. ఇంక ఈ ఉక్కిరి వేడిగా ఉంది కదా, ఇదైతే నేను కప్పులో వేసి మా లక్కీ దగ్గరికి తీసుకెళ్ళి ఇంకా చల్లార్చి పెడతాను, కాసేపు ఆడుకో లక్కీ అని అస్సలు ఊరుకోడు అనమాట. వేడి వేడి తీసుకెళ్ళంగానే పెట్టిమంటాడు. నేను అలాగనే నేను వేడి వేడిగా ఉందని చెప్పి లైట్గా ఇలా ఊదుతున్నాను. ఊదితే నేను ఎక్కడ తినేస్తాననేమని భయపడిపోయి ఇంక చల్లారుతుంటే వచ్చి ఇంకా ఒక్కటే గోల గోల అనమాట. ఇంకా ఉక్కిరి నేను తినేస్తాననేమని భయపడిపోయి అలా అనమాట. అందుకనే మా లక్కీ దగ్గరికి ఇది చల్లారినంత వరకు తీసుకెళ్ళను. ఇది చల్లగా అయిపోతే అప్పుడు తీసుకెళ్తాను. అప్పుడు వరకు తీసుకెళ్ళానంటే ఇంకా ఇది చల్లార్చి కూడా చల్లార్చనివ్వడు అనమాట. ఇంకా వెంటనే చూసాడంటే అప్పుడే పెట్టిమంటాడు. అందుకని ఇది చల్లారి పెట్టుకొని చల్లగా అయ్యాకైతే బయటికి తీసుకుని వెళ్ళి అప్పుడు మా లక్కీకి పెడతాను. ఇంకా బండి అయితే బయట పెట్టేశాను లక్కీకి, అక్కడ తినిపిస్తాను. బయట ఇంట్లో తినిపిస్తే ఎలాగో తినడు కాబట్టి ఇంకా బయట పెట్టేసి తినిపించేస్తాను బయట. ఇంకా అంతలోపు అయితే ఏం చేస్తున్నావు అక్కడ లక్కీ? ఏం చేస్తున్నావు అక్కడ? నీకెక్కడ ఉండమన్నాను? ఫ్యాన్ దేనికి వేసాను? ఫ్యాన్ దగ్గర ఉండమన్నాను వెళ్ళి. ఒక్క ప్లేస్లో అయితే ఉన్నాడు, ఈ ఇరకలో దూరిపోయి ఇందులో ఉంటున్నాడు. ఇంకా నేను గారెలకైతే ఇంకా పిండి అయితే రుబ్బేసుకున్నాను. ఇంకా గారెలు వేసేద్దామని మొత్తం ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. ఇవి కలుపుకున్నాక ఇంకా గారెలు అయితే వేసుకుంటాను. ఈరోజు మార్నింగ్ నానేసాను కాబట్టి లేట్ అయిపోయింది, ఇప్పటికని 11:30 ఇలా అయిపోతుంది అనమాట. ఇప్పుడు వేసేస్తాను. ఇంకా అయితే గారెలు వేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు అనమాట. వాళ్ళకి గారెలు వేయడం రాదు. ఇంకా పేపర్ మీద పెట్టి, కవర్ పైన పెట్టి, గరిటె పైన పెట్టి ఇలా అయితే వేస్తూ ఉంటారనమాట. సో ఈ గారెలు అలా వేయవసరం లేదండి. ఒక్కసారి అలవాటు అయిందంటే మీకు ఇంకా వచ్చేస్తుంది గారెలు. మన హ్యాండ్ పైన పెట్టి వేసుకోవచ్చు అనమాట గారెలు సింపుల్గా. అది కూడా పర్ఫెక్ట్ షేప్తో అనమాట. మంచి షేప్, మనం హోటల్లో అయితే ఎలా షేప్ వస్తుందో అలా షేప్తో అయితే ఇంట్లోనే వేసుకోవచ్చు అనమాట గారెలు. సో అలా ఎలా వేసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో చూపాను, చూడండి. మీరు ఎవరైనా కొత్తగా గారెలు ట్రై చేయాలి, మాకు వేయడం రాదు అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుందనమాట. ఇలా మంచి షేప్తో బాగా వస్తాయి గారెలు. ఇంకో టిప్ ఏంటంటే, మన గారెలు కొంతమంది చేస్తూ ఉంటే గట్టిగా అయితే వస్తాయి కదా గారెలు. గట్టిగా రాకుండా మెత్తగా రావాలన్నా దానికి కూడా ఒకటి ఉంటుంది అనమాట. సో అవి మనం యాడ్ చేసుకుంటే ఇంక గారెలు కూడా మెత్తగా వస్తాయి, ఇలా మంచి కలర్లో వస్తాయి అన్నమాట. సో కొంచెం ఆనియన్స్ అనేది యాడ్ చేసుకుంటే, ఆనియన్ మిర్చి యాడ్ చేసుకుంటే గారెలు మంచి పర్ఫెక్ట్ కలర్ అయితే వస్తాయి. ఇది కూడా యాడ్ చేసుకోండి. ఇంకా గారెలు ఎలా వేయాలి సింపుల్గా మన హ్యాండ్ పైన అంటే, కొంచెం వాటర్ తీసుకుంటాం అనమాట. వాటర్లో మనం కొంచెంగా ముంచుకున్నాక తడిగా ఉంటుంది కదా చెయ్యి, ఆ తడిగా ఉన్నప్పుడు ఇలా గారెలు కొంచెం కొంచెం ముద్దలా తీసుకొని మనం చేతిలోనే ఇలా సమానం చేసుకొని కొంచెం చిన్న కన్నం పెట్టుకున్నామంటే ఇంకా గారెలు నీట్గా వచ్చేస్తాయి. వేసినప్పుడు అలా అనిపిస్తుంది కానీ తీసేటప్పుడు పర్ఫెక్ట్ సైజ్ అయితే వస్తుంది. ఇంకా సాఫ్ట్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు ఒకవేళ ఎవరైనా కొత్తగా గారెలు వేయాలనుకునే వాళ్ళు ఇంకా కవర్స్ ఇవన్నీ గరిటెలు ఇవన్నీ వాడే కంటే డైరెక్ట్గా ఇలా హ్యాండ్ పైన అయితే వేసుకోండి. ఈజీగా ఒకసారి వచ్చిందంటే ఎంత ఈజీనా అనిపిస్తుంది మీకేని, చాలా ఈజీ అయిపోతుంది. ఇంకా ఈ సండే ఇంతేనండి వ్లాగ్ వచ్చేసి. ఇంకా వీడియో చూస్తున్నారు కదా, మీకు ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అదే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.